క్రికెట్లో ఎన్నో రికార్డులు నమోదై బద్దలవుతుంటాయి. ఎవరూ అందుకోలేని రికార్డులు ఉంటాయి. అందులో సచిన్ రికార్డులు ఫస్ట్. అయితే మరో భారత క్రికెటర్ కూడా ఎవరికీ సాధ్యం కాని ఓ రికార్డు నమోదు చేశాడు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ బాపు నాదకర్ణి ఇంగ్లాండ్పై వరుసగా ఇరవై ఒక్క ఓవర్లు మెయిడెన్ ఓవర్లు వేశాడు. ఆ మ్యాచ్లో మొత్తం ముప్పై రెండు ఓవర్లు వేసి కేవలం ఐదు రన్లు ఇచ్చాడు. తాజాగా West Indies bowler Jayden Seales వరుసగా ఆరు మెయిడెన్లు వేశాడు. చూడండి, బాపు నాదకర్ణి అనే అతను లైన్గా ఇరవై ఒక్క ఓవర్లు మెయిడెన్ వేసిండట. గ్రేట్.